ఆడుకుంటారు పాడుకుంటారు, వాళ్ళ అన్నం మీద యాదికి లేదు. మరి ఇంకా అన్నం తినరా, మరి నా కొడుకులో పిలిపి అన్నయ్య అని అంటానవా?
పోయి దాదా.
సరే పిలిపిస్తా. నలా నీలా, నలా నీలా, నేను మామయ్యని పిలుస్తానా రారు, మీ అమ్మ రమ్మంటాంది.
మరదలు మామ,
నేను మేనమామను సొంతం.
మరదలు మామ, కొంత విచారు బోల్దాడి.
ఆ ఏ విచారం మామయ్య ఎందుకు పిలిపించినా అంటానవా? ఇగో నాలుగు మహారాజు నీళ్ళు మహారాజు, ఈయన చిన్న ఆయన, ఈయన పెద్ద ఆయన.
दादा
అయితే మీకు పిలిపించిన కాదని మీ తల్లి మీ దగ్గర తీసుకొని రమ్మని చెప్పింది.
अच्छा माई बोलदाडी या. సరే సరే మామ.
ఆ అందుకే నేను రమ్మన్నా, మీరు నాతో రారు మీ తల్లి దగ్గరికి.
चला दादा हे वेळाला एक आमच्या मायला एक नमस्कार करदाम
भावा
జబలే జబలే ఇక్కడ జబలే
दादा.
धराणी
జబలేనా? ఓకే.
दंडवतुगा माझे माई येतू वेलालयो दंडवतुगा माझे माई
ఓ
येतू वेलालयो दंडवतुगा माझे माई सिरियसगी ठेवून याल दया करुण मयन बोलू तान पोर नान बाल कोंत काई कलनयो दंडवतुया माझे माई येतू वेलाला दंडवतुया माझे माई. माई हेच नमस्कार
లింకాను ఊటాండి
అయితే నైనాపతి బాయి తల్లి నలానీల కొడుకులకు ఎప్పుడు పిలిపించిందో ఆ తల్లి దగ్గరికి వచ్చి నలానీల ఇద్దరు కొడుకులు ఏం చేసిర్రు అంటే, తల్లి నీకు ఒక నమస్కారం అని తల్లికి నమస్కారం చేసిర్రు ఇద్దరు కొడుకులు నలానీల.
माई चले ना एक असद खेळ तू खेळ खेळत राहायचे आम्ही याला येऊन जेवण जेवायचे त्यांनी आहे ते बोलदाडता आणि कोणता विचार माई
లింకా.
दादा.
भावा
हे वेळाला एवढे दिवस कोणता खेळ खेळ नवी मन वाटली.
होय
आजच्या काली एक नव्यानं खेळ खेळदाम कोणता खेळ खेळदाम दादा?
भावा चले ना आपण खेळत ते खेळ कोणचा हा कोणचा खेळ खेळणार की तू सांगा आणि होय
दादा ओय तेसया खेलादु खेलु खेलादु खेलु कोणता खेलु खेलन मानवट नाही दादा.
दोन हाताला घट भावा सांगा आणि कोणचं खेळ की
हे चंडू बलीचा खेल खेलव दादा
ఓ
हे चंडू बलीचा खेळ खेळव दादा.
तसा भावा भावा एक नवा म्हणायचं ना खेळ खेळी जाऊ.
दादा सोन्याचा चेंडू घेऊन रुपयाचा दंड घेऊन.
सरी सरी माईला पुसून भरा.
हे दादा सोन्याचा चेंडू घेऊन रुपयाचा दंड घेऊन.
सरी बाबा त्याचा तसा तू
दादा हे एक वेल मोती चेंडू बलीचा खेळ खेळव. हे चेंडू बलीचा खेळ खेळव दादा.
बाबा तू भिऊ नका खेळला
हे दादा एक सोन्याचा चेंडू घेऊन रुपयाचा दंड घेऊन हे वेळाला एक चेंडू बलीचा खेळ खेळवा दादा.
అయితే నలా నీల ఏం చేసిరంటే తల్లి దగ్గరికి వచ్చి తల్లికి నమస్కారం చేసినాక, తమ్ముడా అంటే అన్నయ్య, మరి ఇన్ని రోజుల కాంచాలి మనం ఒకటే ఆట ఆడతాం, ఒక తిరిగినే పూల తోటలో ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటాను, ఎప్పుడు అన్నయ్య ఇదే ఆట ఆడుతున్నాం కాబట్టి ఈ ఆట మనకు కుదరది అన్నయ్య. మరి ఏం చేద్దాం అంటే తమ్ముడు నీళ్ళు మహారాజు ఏమని అంటే, ఇగో ఏం లేదు, బంగారు బ్యాట్ కావాలి, ఎండి బాల్ కావాలి, కాబట్టి మన తల్లికి అడుగుదాము, దాంతో మన ఆట ఆడుకుందాము అన్న అని చిన్న అని అడిగిండు.
झाले ना भावा.
दादा
एक राजाचा राजा खोलू आपला धाना भाग आपला कोणचं का हा हेच वेळेला एक सोन्याचा चेंडू रुपयाचा दांडा घेऊन मायला दे म्हणून पुसून पादा धरांडी माई ऐकाल
होय की दादा? होय होय पुसाणी दादा.
लेंका होय एक सोन्याचा चेंडू रुपयाचा दांड पोहोच्या
दांड्या बाई
होय माई.
दादा. मला एक सोनं नाही रुपा नाही धनु भाग मला कोणचं नाही दादा. माझा लेकू एक सोन्या चेंडू रुपयाचा दांड पुसालता मा मी देणं मन म्हणते दादा.
माई दांड ह्याच वेळेला.
అయితే నలా నీలని కొడుకులు ఏం అడిగిర్రు అంటే, మీ ఏ ఆట ఆడినా కానీ మాకు మంచిగా అనిపిస్తలేదు తల్లి, మాకు ఇవాటి రోజున మాకేం కావాలంటే బంగారు బ్యాటు ఎండు బాల్ కావాలి, ఎండి బాల్ అయితే మేము ఆట అన్నదమ్ములం మేము ఇద్దరం ఆడుకుంటాము, నీ కోరిక కోరింది మాకు ఇది ఒక్కటే తల్లి, మాకు ఇది కావాలి అని అన్నారు.
ते चेंडू कुठं आहे? चेंडू तुम्हाला पुसा
మరి నీ కొడుకుల కన్నా ఎక్కువనా చేసి ఆ
दादा माय माय लेंकेसून अधिक नव्हतं दादा. एक करायला लावून द्यायच्या माचू.
ఆ అయితే బంగారు బ్యాటును ఎండి బ్యాట్ ఎండి బాల్ అంటే అవసరమైన దగ్గరికి పోవాలి.
होय दादा होय दादा.
ఐదు అవసరమైన పిలిపించి మన ఆయన చేస్తారా చేయరా అడిగినాక మనము చేద్దాం. ఏ అవసరమైనే రా, ముచ్చట లేదు.
అయ్యా ఏందయ్యా పిలిపిస్తారు?
చేసి అటు పెట్టు ఆయన.
గిట్ల గిట్ల అంటారు.
ఇగో మీరు అవసరంలేనా?
అయ్యా అవసరమే.
ఇగో ఒకటి చెప్తాను, బంగారు బాల్ కావాలి, ఎండిది బ్యాట్ కావాలి.
చెప్పు. ఓ
మరి మా నలా నీలా మా ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళు ఆడుకుంటారట, వాళ్ళ తల్లికి కోరిరు వాళ్ళిద్దరు.
పైసలు అయితే చాలా అయితే మరి.
పైసలు చాలా కాదు, లక్షల కోట్లైనా పర్వాలేదు, ఇచ్చటో నేనే ఉంటి.
ఏ లక్షలే అయితే కానీ కోట్లేం కావు, లక్షలు అయితే మరి.
లక్షల ఎన్ని లక్ష ఎన్ని లక్ష అయితాయా?
లక్ష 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 రూపాయలు అవుతాయి, లక్ష అవుతాయి, లక్ష రూపాయలు.
ఒక్క లక్ష
బ్యాట్ కావాలా? బ్యాట్ చెండు రెండు కావాలి, పట్టుకురావాలా మరి?
ఆ రెండు కావాలి. ఓ లక్ష అంటే లక్ష కాదు, లక్షన్నర ఇత్తపో నీకు.
ఇగో మొన్న వాళ్ళు అడిగిన వాళ్ళకి చేసినవి ఉన్నాయి, మరి తెమ్మంటే తెస్తా తొందరగా.
నువ్వు బతకరాపో, లక్ష ఇప్పుడు బతకత్తే లక్ష యాభై వేలు ఇత్తపో.
అంతేనా?
ఆ
ఏ दोन लाख देणार
నువ్వు అంత తొందరగా ఇస్తానంటే నేను పట్టుకురానా?
నా ఎందుకంటే మా అల్లులు కోరిన ప్రకారంగా ఇయ్యాలి. ఎంత డబ్బు పోయినా పర్వాలేదు, ఎంత బంగారం పోయినా పర్వాలేదు, రెండు లక్షలైనా ఇద్దాం.
दोन लाख सांगू देणार
నీ కొడుకుల కన్నా ఎక్కువనా, నా అల్లుళ్ళ కన్నా ఎక్కువనా?
दादा
ఇగో మంచిగా మరి తగిలితే దెబ్బలు గిబ్బలు తగిలితే మంచిగా చూసుకోరు కొద్దిగా.
पहिले त्या काका
మాయి
అరే బాల్ ఎండిదా బంగారం దేనా?
అయ్యా
బంగారాన్ని బంగారాన్ని
ఇది నల్ల బంగారం ఉన్నట్టున్నది.
లెంకాను తెల్లవరకు మలా మానుదాలయ కెల్లవరకు మలా
మాయి
మాయి డాడీ
మానుదాలయ కేలు కెలాంటి నల నీల
మాయి తెసకి
తెచ్చా తెచ్చా మాయి
కేలు కెలాంటి నల నీల
మాయి
सोन्याचा चेंडू रुपयाचा दांडू सोन्याचा चेंडू रुपयाचा दांडू चेंडू दे तरे नल नीला तुम्ही केलू केलांडी रे नल नीला
మాయి తెసకి
మాయి తెచ్చా తెచ్చా.
నల నీలా ఏకు విచారు
మాయి ఆ
ఏ వెలాల కేలు ఇగో హే అవర్ బింతి ఇడ కెలియాడి అవర్ బింతు వలాండు జైను కాండ్లెంక
ఓయ్ ఆ మాయి ఏ అవార భింతి మధ్య खेलिए मनचा ఏ केलेला अवार भिंत वलांडून गेला ना का होते माई?
పోయి లెంక అవర్ బింతి పల్లాడు గెలనేకు భూత రక్షరత్త పల్లాడు జైను కాండి అల్లాడు కెలియాడి.
आ ओय माई माई तसंच की माई अवार भिंत वलांडून जाईना माई कोण तेलू
అయితే నైనాపతి బాయ్ ఏం చేసిందంటే, కొడుకులారా మీ అన్న ప్రకారంగా బంగారు బాలు ఎండి బ్యాటు నేను మీ చేతికి ఇస్తానా. మరి కొడుకులారా ఒకటే ముచ్చట నేను చెప్పేది ఏంటంటే, ఇగో ఈ చుట్టుపక్కల పరారి ఉన్నది మనదే. ఈ పరారి లోపల ఎక్కడ ఆడుకున్నా కానీ ఆడుకోరు బిడ్డలారా. కానీ ఈ పరారు అవతల బాల్ పడితే మీరు పోకూరి, మీరు ఆ బాల్ పోయినా పర్వాలేదు కానీ మీరు పోకూరి. ఈ లోపల ఇక్కడనే ఆడుకోరు కానీ ఒక్క బాలు కాదు ఎన్ని పోయినా పర్వాలేదు నేను చేసిస్తాను. నేను తల్లినున్నా తల్లినున్నా కాబట్టి మీరు ఎటు పోకూర్రి, ఆ బాల్ పోయినా పర్వాలేదు ఇక్కడనే ఆడుకోరు కొడుకులారా అని చెప్పగానే చిన్న ఏమంటే, మరి తల్లి ఒకవేళ పోతే ఏమవుతుందని అడిగిండు.
जाणतो
అడిగితే కొడుక దేవుడు ఉంటారు, దేవతలు ఉంటారు, దయ్యాలు ఉంటాయి, భూతాలు ఉంటాయి, అవతల ఈ పరారు అవతల దాటి మాత్రం మీరు పోవద్దు, ఈ పరా లోపట్నే ఆడుకోర్రు అని తల్లి చెప్పింది.
బావా సరేనా?
ఏ దాదా ఆ
ఏసు आपण खेळ खेळदाम धराडी धराडी
होय की दादा? ए चंडू याल रे दादा, हे चंडूल दत्तनु दारू. ए दादा, ए याल याल रे दादा, ए चंडूल दत्तनु दारू.
धराडी
अंगच बलन दंडच सिस्तुन, अंगच बलन दंडच सिस्तुन, बडुनु काडुनु दनकदेईनु.
ఏయ్! ఆ! అరే
ఏ చండు యాల రే దాదా, ఏ చండుల దత్తను దారు. అవర్ తాగు
बाबा धराडी चेंडू बळीचा खेळ खेळदाम.
దాదా. ఓయ్ తాగు.
चेंडू बलीचा खेळू खेलिदना हे भावया पुनु देव देवला नमस्कारना.
ఏ దాదా యాని
चेंडू बलीचा खेळू खेळून देव देवाला नमस्कारून. हे बाबा बडी चेंडू बलीचा खेळू खेळून देव देवाला नमस्कारून.
दादा तसंच की दादा. ओय
चेंडू बलीचा खेळू खेलिदम्या हे भावया पुनु देव देवाला नमस्कारिदम्या.
दादा पदानी चंडू बलिच केल खेलुदम्या, हे दादय पुनु देव देवल
कदडी बाबा
వెళ్దాం.
नमस्कारिदम्या.
कदडी
ए दादा इकडे जाऊन द्या आता निवडून द्या.
बाबा कुठे गेला चेंडू? कुठे गेला पाहिजे
ఏ గుడ్లు దేవును చంపును బయటికి వెళ్ళి అప్పుడు వెళ్దాం మాకు.
आ दादा ते कोई चेंडू कुंकडे गेले दादा?
ए बाबा तुम्ही काय करता मला एक वाऱ्यात गेलता गेला कुठे गेलते दिसणार मला.
हा हो ए दादा कुंकडा पहिले बी दिसत नाही. ते एक आवार भिंती ओलांडून जाऊचे, ते आवार भिंती वयलाड दादा सरांडी.
बाबा एक विचार सांगता ऐकता एक कोणतं खेळ खेळल्यानं కూడా వారు దీంతో వల్లానకు మంటే आपले माई एक देव धर्म भूता केता राहता लेका म्हणती चेंडू गेलेला बरं तू आपण निघून जादा म्याडी
ओय कोणता विचारू? आ आ आ ए दादा ते एक सोन्याचा चेंडू, एक सोन्याचा चेंडू सोडून देणे याणी निघून जादा आवार भिंती ओलांडून जादा याणी.
कगाणी बाबा
నమస్కారం. అయితే నలనీల వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఏమనుకున్నారంటే మరి చెండు మాత్రం అవతల పడ్డది, మరి అవతల పడ్డది కాబట్టి మరి ఇక్కడ చెండు పోయింది.
अवर अंतासन हो अंतासन हो अंतासन हो खेलने आज पोरा मरे पोरांस मिलने आज.
మరి అన్నయ్య పోయి చెండు తెచ్చుకుందామని అనగానే పెద్ద ఆయన ఏమన్నా అంటే మరి తమ్ముడు తల్లి ఏమని చెప్పి మన తల్లి చెండు పోయినా పర్వాలేదు ఇంకో చెండు నేను చేసిస్తా కానీ మీరు మాత్రం ఈ పరా లోపట్నే ఆడుకోరు, మీరు అవతల పోకురని చెప్పింది. మనం పోవద్దు అన్నయ్య అని తమ్ముడా మనం పోవద్దని పెద్ద ఆయన అంటాను.
నేను ఆడతారా చెండు? నిజంగా నాకు ఆడొస్తుంది. అరే అరే రారా, దొరికిందా చెండు?
దొరికింది. ఇటు వచ్చి ఏమో ఇట్లా వచ్చిందిరా.
ఎక్కడ దొరికింది? అరే మన ముగ్గురు ఆడదాం నా మాట.
ఇగో ఆ పొల్లగాళ్ళు ఇద్దరు ఆడతారు. ఆ పొలగాళ్ళు ఇద్దరు ఆడతారు కాబట్టి వాళ్ళకి ఆ పొలగాళ్ళు తెలియదు.
తెలియదు.
ఈ బంగారు బాలు మనం ఆడుకుందాం, మనం ఆడుకుందాం.
బంగారు బాలు మనమే ఆడదాం,
ఒకవేళ పొలగాలు వస్తే
దాచి పెట్టుకుందాం.
అంతే ఇగో చెప్పొద్దు, మళ్ళీ చెప్తాను మరి.
మన ముగ్గురు
నేను మధ్యలో ఉంటా, నేను అంబట్ల దూరి, నువ్వు ఇటు ఉండు, నువ్వు ఇటు ఉండు, నేను మధ్యలో ఉంటా, అంబట్ల దూరి.
మధ్యలో నువ్వు అటు పోరా. ఇటేరా ఇటేరా.